హలో అండి అందరికీ. ముందుగా మీ అందరికీ వినాయక చవితి పండగ శుభాకాంక్షలు అండి అడ్వాన్స్గా. వినాయక చవితి పండగ అనగానే మనకు గుర్తొచ్చేది వినాయకుని విగ్రహాలు, మండపాలు, ఊరేగింపులు, సరదాలు, సంబరాలు. అలాగే ఆ వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు కూడా. అందులో భాగంగా ఈరోజు తాలికల undralla payasam చే చూపించబోతున్నానండి. ఇది పూర్తిగా నా స్టైల్లో చేస్తున్నాను, మా అమ్మ వాళ్ళ స్టైల్లో. మా అమ్మ వాళ్ళ సైడ్ ఈ విధంగానే చేసుకుంటాము. సో అదే ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. ఇంకా ఆలస్యం లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా తాలికల ప్రిపరేషన్ కోసము ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్పు దాకా గోధుమ పిండి తీసుకోవాలి, చిటికెడు ఉప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలండి, మామూలు చపాతీ పిండిలాగా. ఇది తాలికల ప్రిపరేషన్ కోసము పిండి రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లం తురుము తీసుకుంటే దానికి డబుల్గా రెండు కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు దాకా బెల్లం తురుము యాడ్ చేస్తున్నాను. ఈ బెల్లాన్ని వాటర్లో పూర్తిగా కరిగించుకోవాలి. ఈ విధంగా బెల్లాన్ని వాటర్లో పూర్తిగా కరిగించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మరొక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలండి. మనం ఇప్పుడు చేస్తుంది ఉండ్రాళ్ళ ప్రిపరేషన్. ముందుగా మనం కరిగించుకున్న బెల్లం వాటర్ని ఇందులో సమపాలంలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. తాలికల పిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నామో అలాగే undrallu ప్రిపేర్ చేసుకోవడానికి బియ్యం పిండిని యూజ్ చేయాలి అండి. సో ఈ బియ్యం పిండిలో మనము కొద్దిగా బెల్లం కరిగించిన వాటర్ని వేసుకొని ఈ విధంగా బెల్లం పిండిని ముద్దని ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండ్రాళ్ళను ప్రిపేర్ చేసుకోవాలి. ఉండ్రాళ్ళ సైజ్ అనేది మన ఇష్టం, అవి ఉడకాలి కాబట్టి మీడియం లేదా మరీ చిన్న సైజులో ఉండ్రాలు చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ ఉండ్రాలు అయితే చేసేసుకున్నానండి. ఉండ్రాలని బియ్యం పిండితోని, తాలికల్ని గోధుమ పిండితోని చేసుకోవాలి. చాలామంది thalikala payasam వేరు, undralla payasam వేరు చేస్తూ ఉంటారు. కానీ మా వరంగల్ డిస్టిక్ సైడ్ అయితే ఉండ్రాళ్ళ thalikala payasam అయితే రెండు కంబైన్లోనే చేస్తారనమాట. సో గోధుమ పిండి కూడా కొంచెం సేపు మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా పొడుగు పొడుగుగా సన్నగా తాలికలు చేసి పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ విధంగా గోధుమ పిండితోని తాలికలు, అదేవిధంగా బియ్యం పిండితోని ఉండ్రాలని చేసి పెట్టుకోవాలండి రెడీగా. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి గ్లాసుడు దాకా వాటర్ని తీసుకొని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకునే గోధుమ పిండి తాలికల్ని వేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేయకపోతే లోపల పిండి పిండిగా ఉంటాయి, టేస్ట్ ఉండదు. అందుకే ఒక ఇరవై నిమిషాలైనా మీడియం ఫ్లేమ్లో వీటిని కుక్ చేసుకోవాలి. ఇవి ఒకదానితోనొకటి అంటుకోకుండా ఉండడానికి ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనెను వేయాలండి. మీడియం ఫ్లేమ్లో ఈ గోధుమ పిండి తాలికల్ని ఉడికించుకోవాలి.
గోధుమ పిండి తాలికలు ఒకవైపు ఉడుకుతూ ఉన్నాయండి. మరోవైపు బియ్య పిండితో చేసిన ఉండ్రాలను ఉడికించుకోవడానికి మనం ముందుగా బెల్లంతో కరిగించిన వాటర్ని తీసుకున్నాం కదండి, అందులోనే ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ని వేసేసుకొని ఈ ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఉండ్రాళ్ళని వేసేసుకొని ఉడికించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాల పాటు వీటిని కూడా ఉడికించుకోవాలి. మీద నుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ తీపి కోసం మరి కాస్తగా బెల్లం యాడ్ చేస్తున్నానండి నేను. సో మీరు తీయదనం ఎంత తింటారో అది చూసుకొని బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఒకవైపు బెల్లం కరిగించిన వాటర్లో ఉండ్రాలు అనేవి మంచిగా ఉడుకుతూ ఉన్నాయండి. మరోవైపు తాలికలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఉడికిపోయిన తాలికల్ని ఈ ఉండ్రాలు బెల్లం payasam లో వేసేసేయాలండి. మరో ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఈ తాలికల్ని బెల్లంతో చేసిన ఈ ఉండ్రాలని ఈ బెల్లంతో కరిగించిన వాటర్లో ఉడికించుకోవాలండి. తర్వాత మరోవైపు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలండి. సో నేను ఇక్కడ ఎక్కడ కూడా పచ్చి కొబ్బరి ముక్కల్ని అలా లేదా శనగపప్పుని యాడ్ చేయట్లేదు. కొంతమంది పచ్చెనగపప్పు అలాగే పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకుంటారు, అది మన ఆప్షనల్ అండి. సో నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా నెయ్యిలో మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుంటున్నానండి. మరోవైపు ఒక పది నిమిషాలు ఉడికిన ఈ తాలికల ఉండ్రాల payasam లోకి ఒక లీటర్ వరకు చిక్కటి పాలను వేసుకోవాలండి. సో వాటర్ యూజ్ చేయలేని పాలను వేసుకొని ఆ పాలల్లో ఇంకొక ఇరవై నిమిషాల పాటు payasam దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. payasam మరీ ఇంకా చిక్కబడడం కోసము ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండిని తగినన్ని వాటర్ని వేసుకొని దగ్గరికి లాగా ఉండలు లేకుండా కలుపుకొని ఈ కలుపుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని కూడా payasam లోకి యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యపిండి మిశ్రమాన్ని యాడ్ చేయడం వల్ల payasam చిక్కబడుతుంది, టేస్టీగా ఉంటుంది. ఈ తాలికల ఉండ్రాల payasam చిక్కబడిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నాను. ఈ ఎండు కొబ్బరి పొడి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని నేతిలో వేయించుకొని కూడా వేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా payasam రుచిగానే ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని అలాగే చిటికెడు యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, వినాయకునికి ఎంతో ఇష్టమైన undralla thalikala payasam రెడీ. ఈ వినాయక చవితికి ఈ సింపుల్గా ఈ payasam వినాయకునికి ప్రసాదంగా చేసి పెట్టండి.
సింగ.
ఇంట్లో అందరికీ నచ్చుతుంది, దేవునికి నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఇంకా రెసిపీ నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో షార్ట్తో. అంతవరకు thank you, bye.